Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి టేస్టీగా చికెన్ కర్రీ, అది కూడా త్వరగా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ కర్రీని రెడీ చేసేసుకోవచ్చు. టైం లేనప్పుడు ఈ విధంగా అన్నంలోకైనా సరే చపాతీలోకైనా చికెన్ కర్రీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో బిర్యానీ మసాలా దినుసులను అన్నింటినీ యాడ్ చేసుకోవాలి. నేను బిర్యానీ ఆకు, సోంపు, పట్ట, లవంగాలు, యాలక్కాయ, బిర్యానీ పువ్వు అన్నిటినీ యాడ్ చేసుకున్నాను. రెండు ఉల్లిపాయలని సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దాన్ని ఒక్క నిమిషం పాటు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. రెండు టీ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఏ కర్రీలోకైనా సరే కరివేపాకుని యాడ్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది, దాంట్లో వచ్చే ఫ్లేవర్ నుంచి. రెండు టమోటాలని తీసుకొని సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత ఉప్పు, కొంచెం పసుపు, మీ స్పైసీనెస్కి తగినంత కారాన్ని యాడ్ చేసుకోండి. నేను మూడు స్పూన్ల దాకా యాడ్ చేశాను హాఫ్ కేజీ చికెన్కి. అలాగే రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా అన్నిటినీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు మసాలాలు అనేటివి మాడిపోకుండా బాగా ఫ్రై అవుతాయి ఈక్వల్గా. టమాటో కూడా త్వరగా మెత్తపడిపోతుంది కొంచెం వాటర్ యాడ్ చేశారంటే. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. రెండుసార్లు నీట్గా వాష్ చేసుకొని దీనిలోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మనము చికెన్ని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి ఆయిల్లోనే. చికెన్లో నుంచి వాటర్ అంతా రిలీజ్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మనం మగ్గించుకుందాం చికెన్ని. చూసారు కదా, కాసేపటికల్లా ఈ విధంగా చికెన్లో నుంచి వాటర్ అంతా సపరేట్ అయిపోతాయి. మీకు ఒకవేళ చికెన్లో నుంచి మాకు వాటర్ రాలేదు అనుకుంటే ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. అలాగే కొత్తిమీరని కూడా పైనుంచి చల్లేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా కంప్లీట్గా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఫైనల్గా కొత్తిమీర చల్లి సర్వ్ చేసేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఈ చికెన్ కర్రీ, త్వరగా అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా వంటరాలు వాళ్ళైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కూరని. వేడి వేడి అన్నంలోకి తిన్నాము మేమందరం, చాలా టేస్టీగా ఉండింది. ఉల్లిపాయ నిమ్మకాయ రసం పిండుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Take care, bye, see in the next video.